హాయ్ అండి, మేమైతే హాస్పిటల్కి వచ్చాము. కరెక్ట్గా సంవత్సరం క్రితము ఏ మార్చి నెల ఇదే నెలలో వచ్చాము. సంవత్సరం అయింది. అప్పుడు ఆపరేషన్ చేయాలన్నారు. అప్పుడే అది వేరే ప్రాబ్లం కోసం అని వస్తే గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ అని చెప్పారు. కొంచెం ఆందోళన పడ్డాం. డాక్టర్ గారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రమ్మన్నారు. తర్వాత మేము మళ్ళీ నవంబర్ నెలలో వచ్చాము.
ఇటు పెట్టు దగ్గరికి.
మేడం గారు చూపించాము.
ఆ, అది
చూపిస్తే మేడం గారు ఏం చెప్పారంటే, మీరు ఒక పదిహేను రోజులు ఆగిరండి, ఆపరేషన్ ప్రిపేర్ అయ్యి రండి అన్నారు. హెర్నియా, గర్భసంచి గర్భసంచి తీసేయాలన్నారు మేడం గారు. ఇప్పుడు ఆ మేడం గారు చెప్పిన తర్వాత నాలుగు నెలలకు వచ్చాము మేము. ఎందుకో రావాలనుకున్నప్పుడల్లా ఏదో ఒక ఆటంకం జరుగుతుంది ఇంటికాడ. నాలుగు నెలల తర్వాత అయితే వచ్చాము.
అంటే ఇంట్లో
అయితే మా ఆవిడ మండికేసుకుంది. ఎట్లాగైతే ఇవాళ వచ్చాము. మొత్తానికైతే ఇప్పుడు టెస్టులన్నీ మేడం గారు చెప్పారు, లేట్ చేయకూడదు, ఇట్లా ఎందుకు చేశారని. మేము గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం మాకు ఇట్లా డౌట్ వచ్చి చేయించాము. అప్పుడు పాప్ టెస్ట్ అని చేపిస్తే అంతా బాగానే ఉందన్నారు. అది మేడం గారు రిపోర్ట్ చూడలేదు. మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే మళ్ళీ చేయించాలి టెస్ట్ అన్నారు. నాలుగు నెలల క్రితం మేము వచ్చినప్పుడు కూడా టెస్టులు అని చేయించాం. అప్పుడు టెస్టులకి వాటికి ఐదు వేలు అయింది. ఈరోజు టెస్టులు అయితే మొత్తం టెస్టులు పదివేల ఎనిమిది వందలు అయిందండి. ఈసీజీ, ఎక్స్రే, బ్లడ్ టెస్టులు, పాప్ టెస్టులు, చాలా టెస్టులు రాశారు.
చాలా టెస్టులు రాశారు
ఈ ఆపరేషన్ చేయాలంటే ఎన్ని అవసరం అంట. మేమైతే ఇదిగో బయటకు వచ్చి మాట్లాడతాం చూడండి. ఇది ఈ చెట్టు చూడండి, ఇదేంది, ఇదేం చెట్టు చూడండి, ఖర్జూరపు కాయలని మామిడి అంటే నాకైతే తెలియదు ఇదేం చెట్టు.
హాస్పిటల్ దగ్గరే. ఖర్జూరపు కాయల చెట్టు. పోయినసారి చూసా నేను కాయలు గెలంది.
మొత్తానికైతే ఇటు బయట వచ్చి నుంచుంటే చల్లటి గాలి తోలుతుంది. అప్పుడు సంవత్సరం క్రితం వచ్చి మేము ఆందోళన పడ్డాం. ఇప్పుడైతే ప్రిపేర్ అయ్యాము ఇంకా ఆపరేషన్. మేడం గారు మరి డేట్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. చూశారు కదా, టెస్టులకే పదివేల ఎనిమిది వందలు అయినాయి. ఇంకా మన పై
హాస్పిటల్ విషయంలో ఎప్పుడైనా సరే నిర్లక్ష్యం చేయొద్దండి. ఏదైనా సరే క్లారిటీగా మేడం ఏదైనా చెప్పి వాళ్ళ దగ్గర వివరం తీసుకుంటే, అంటే దీనికి ఇబ్బంది లేదనుకున్నప్పుడు లేట్ చేసుకోండి.
ఆరోగ్యాలు బాగాలేవు.
కొంచెం ఏదైనా ప్రాబ్లం అనుకున్నప్పుడు మాత్రం వెంటనే దాన్ని పని కంప్లీట్ చేసుకోండి.
మేమైతే నెల రోజులకు రావాల్సిన నాలుగు నెలలకు వచ్చాం. ఇది చాలా అంటే మనకు మనకు తెలిసి సంవత్సరం అయింది. ఇది తెలియకపోతే అసలు దాని గురించి ప్రాబ్లం ఏం మాకు కానరాట్లేదు కదా, ఆమెకు ఆ ప్రాబ్లం కానరాల. అది మనకి ఇంట్లో పనులు ఉండయి, అయ్యి ఉండయి, ఇవి ఉండయి అన్నీ అనుకునేసరికి ఈ రోజుకి ఈ టైం పట్టింది. ఇప్పుడు టెస్టులు రిపోర్ట్లు వస్తే కానీ మనకైతే తెలియదు. ఒక టెస్ట్ అయితే మూడు రోజులు పట్టింది అంటే రావాలంటే. మేడం గారికి చెప్పాము, సరే మేడం ఎట్టయితే అట్టయితే మీరు చేయండి అని. మా అమ్మాయి స్కూల్ సెలవులు లేదనో, స్కూల్కి అడుగుతారు లేదనో, ఏదో ఒకటి మేము అనుకున్నప్పుడు ఏదో ఒక ఆటంకాలు, అది అంతా ఆటంకాలు. మళ్ళీ మా ఇంటికాడ మళ్ళా ఊరికాడ మా ఇంటికాడ చెట్లు కొట్టించమన్నప్పుడు ఒకవేళ అప్పుడు రావాలనుకున్నప్పుడు మళ్ళీ ఆ చెట్లు కొట్టించడం, ఇవన్నీ చాలా చికాకులు.
ఒంటరిగాళ్ళకి మనకు తప్పదు మామ ఈ సమస్య.
ఈ చికాకులన్నీ దాటుకొని మనం ఇదే అర్ధాష్టమ శని పాపం అంటారు కదా, ఆమెకి ఏలినాడు శని నడుస్తుంది, నాకు అర్ధాష్టమ శని నడుస్తుంది, మా అమ్మాయికి నడుస్తుంది. దాని ప్రభావం వల్ల మనం ఏ చేయాలో ముందుకు అడుగుపడదు. సరే ఇవాళకైతే వచ్చాము, టెస్టులన్నీ చేయించాము. టెస్ట్ మొత్తం పదివేల ఎనిమిది వందలు టెస్టులు ఈ రోజు అయినాయి. మరి రేపు ఆపరేషన్ ఫీజు ఎంత అయిద్దో, మరి రెండు ఆపరేషన్లు చేస్తారు, హెర్నియా చేస్తారు, హెర్నియా గర్భసంచి రెండు చేయాలి. ముందు ఇమీడియట్గా అయితే గర్భసంచి ఆపరేషన్ చేయించాలి.
ఆ మేడంతో ఈ రిపోర్ట్లన్నీ చూపించిన తర్వాత మేడం ఏం చెప్తారు.
చూపించి ఆ!
అది కూడా మొత్తం వివరం చెప్తాం.
ఇలా ఉంటాయి మధ్య తరగతి బాధలు, ఆటంకాలు. ఎవరు మన ఎవరి గోల వాళ్ళదే. ఇయన్నీ దాటుకొని మనం వచ్చేసరికి ఆహ్, ఎప్పుడో నెల క్రితం, మూడు నెలల క్రితం రావాల్సిన వాళ్ళు మూడు నెలలు లేట్‌గా వచ్చాం.
కరెక్ట్‌గా నాలుగు నెలలు మొన్న పదిహేనో తారీఖు ఏమో.
ఆ! మేడం చూపించిన కానించి ఇప్పుడు నాలుగు నెలల పదిహేను రోజులయింది. ఇయాళకి నాలుగు నెలల పది రోజులయింది. ఆహ్, ఎవరైనా సరే నలభై సంవత్సరాలు దాటిన మహిళలు ఈ బయట పడవు. ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి. జనరల్‌గా గైనకాలజిస్ట్ దగ్గర అప్పుడప్పుడు చెక్ చేయించుకోవాలి. ఆహ్, మా అనుభవం చెబుతున్నా. మా అమ్మగారికి అదే గర్భాశయ క్యాన్సర్‌తో చచ్చిపోయింది. ఆహ్, చూపించుకోకుండా. ఇలా పెదనాన్న కూతురు అలాగే ఆమె చూపించుకునేసరికి అంతా అయిపోయింది. బయట అప్పుడు ఎంటర్ అయిపోయిందనమాట. అందువల్ల మహిళలు ఎవరైనా సరే ఈ విషయం.
అయి మా తెలియక మామూలు గడ్డలనే సర్జరీ చేయించుకుంది.
ఆ!
టెస్ట్ చేయించుకోకుండా చేయించుకునేసరికి అదేమైందంటే తీరా క్యాన్సర్.
అన్న ఎవరు మీ అక్క?
ఆ!
ఆ!
చేయించుకునేసరికి ఏమైందంటే అయిపోయాయి. అట్నే పెరిగి, పెరిగి, పెరిగి పిల్లలు పె- హ్మ్, పిల్లల పిలకలాగా వచ్చేసింది.
ఈరోజు ఈ ఈ అయి ఫైబ్రాయిడ్స్ అని అనుకుంటాం.
పిల్లలు పెట్టినట్టు.
నీటి గర్భసంచిలో నీటి బుడగలు అనుకుంటాం. వాటిని తాస్కారం చేస్తే మటుకు ఇబ్బందే. ఆహ్, మా అనుభవం మా కుటుంబంలోనే ఇద్దరికి జరిగింది. ఇప్పుడు ఏం కాదు అనుమానం వచ్చి చేపించాను నేను. నాకు తెలిసి ఏం కాదులే కానీ ఆహ్, కాకపోతే ఈమె కంగారు పడుతుంది. సరేనండి. ఇది పరిస్థితి హాస్పిటల్ బాధలు. పోయిన సంవత్సరం మార్చిలో వచ్చాము. మళ్ళా మధ్యలో ఒకసారి ఇప్పుడు వచ్చాము ఇదే హాస్పిటల్‌కి. ఈసారి మూడు సార్లు వచ్చామన్నమాట. ఈసారి ఎట్లయినా సరే రేపు నాలుగోసారి ఆపరేషన్ చేయించాలి. ఆహ్, ఇది బాయ్ అండి. ఎవరి బాధలు వాళ్ళయి, ఎవరి కష్టాలు వాళ్ళయి. మిడిల్ క్లాస్ బతుకులు ఈ బాధలు ఇలానే ఉంటాయి. మమ్మల్ని దూషించే వాళ్ళు, తిట్టేవాళ్ళు తెలుసుకోండి. మాకున్న సమస్యలు చాలా ఉన్నాయి. దయచేసి మమ్మల్ని తిట్టొద్దు, విమర్శించొద్దు. విమర్శిస్తే ఇంక మీ కర్మ మీదే. ఇప్పుడైతే ఇంక మేము భోజనానికి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తామో చూడండి. ఆ! వర్మ ఫాస్ట్ ఫుడ్‌కి వచ్చామండి. ఇక్కడ మేము హాస్పిటల్ కాంచి ఇక్కడికి దాదాపు ఐదు కిలోమీటర్ల దాకా ఉంది. ఇక్కడికి వచ్చి భోజనం చే భోజనానికి వచ్చాము. నూట ఇరవై రూపాయలంట భోజనం, ఫుల్ భోజనం. ఎంత తింటే అంత పెడతారు. నేనైతే పెట్టిన కాడికి తిన్నాను. మేము ఇంతకుముందు టిఫిన్ కూడా ఇక్కడే తింటాం. ఎందుకంటే వెజ్ బిర్యానీ ఇక్కడ భలే ఉంటుంది. ఈ రోజు కూడా మేము వెజ్ బిర్యానీ తిందామని వచ్చాము. వాస్తవానికి ఈరోజు బాగా రద్దీ ఎక్కువగా ఉంది. వెజ్ బిర్యానీ అయిపోయిందని చెప్పారు. అందుకని మా అబ్బాయి భోజనం తీసుకున్నాడు. ఎందుకు వెజ్ బిర్యానీ తీసుకుంటే వెజ్ బిర్యానీ అయితే యాభై రూపాయలు ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత ఉందో మనకు తెలియదు. ఇద్దరు కలిపి వంద రూపాయలతో పోద్ది. ఇప్పుడు భోజనం నూట ఇరవై, నూట ఇరవై, రెండు వందల నలభై రూపాయలు అంటే దాదాపు ఇంచుమించుగా నూట నలభై రూపాయలు వేస్ట్ అయింది కదా. మేము ఇక్కడ అందుకని మేము వెజ్ బిర్యానీ తింటాం. ఎందుకంటే మేము ఎక్కువ రైస్ ఎక్కువ తీసుకోకూడదు కదా, అందుకని లిమిట్గా తింటాం కాబట్టి వెజ్ బిర్యానీ అయితే బాగుంటుందని. అయితే ఈ హోటల్లో మటుకు వర్మాలో వర్మ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మటుకు ఇది కర్నూలు రోడ్లో ఉందండి. ఒంగోలులో కర్నూలు రోడ్డు అంటే పేర్నమెట్టకు పోయే రూట్లో. అదే
సాంబార్ ఇడ్లీ కానీ దోశ కానీ ప్రతి ఒక్కటి బాగుంటది.
మా ఆవిడకైతే ఇక్కడ సాంబార్ ఇడ్లీ బాగా ఇష్టం. మేము మధ్యాహ్నం లంచ్ టైంలో వచ్చాం కాబట్టి తీసుకోలేదు. కానీ ఆమె మటుకు ఒంగోలు అంటే వర్మ ఫాస్ట్ ఫుడ్లో సాంబార్ ఇడ్లీ పెట్టించి మామయ్య అంటది ఆమె. ఆమెకు అంత ఇష్టము. లే మధ్యాహ్నం పూట అయితే వెజ్ బిర్యానీ తిందామంటది, వెజిటబుల్ బిర్యానీ. ఈ భలే టేస్ట్గా ఉంటుంది. భోజనం కూడా బాగుందండి. మొత్తం చూశారు కదా, పల్లెం చుట్టూ గిన్నెలు పెట్టారు మొత్తం తొమ్మిది. అంటే సాంబారు, రసము, పప్పు, వంకాయ వంకాయ మసాలా కర్రీ, ఇక పచ్చడి, ఒక చట్నీ, ఇంకా ఏపుడు ఒక ఏపుడు, ఇవన్నీ పెట్టారు. ఒక పాయసం కప్పు, ఒక కప్పు పాయసం ఇచ్చారు, పెరుగు ఇచ్చారు, మజ్జిగ చారు ఇచ్చారు, ఇన్ని రకాలు ఇచ్చారు. అన్నం అన్నం కావాలి మళ్ళీ నెయ్యి కూడా వేశారు. పప్పుల కారం అక్కడ మళ్ళీ పప్పుల కారం కూడా ఉంది. అన్నం కావాలంటే మళ్ళీ పెట్టుకుని రెండు మూడు సార్లు వాళ్ళు అడిగారు. నేనైతే ఎక్కువ భోజనం చేయను, ఆ ప్లేట్లో పెట్టిన వరకు తిన్నాను. మావిడైతే కొంచెం పెట్టుకుంది మళ్ళీ.
ఎందుకంటే హోటల్ భోజనం తినేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత అరక్క బాధపడాలి. నాకు గత అనుభవాలు ఉన్నాయి కాబట్టి, ఇన్ని రకాల ఐటమ్స్తో తింటాం కాబట్టి నేనైతే లైట్గానే తిన్నాను. అయినప్పుడు కూడా కొంచెం ఇబ్బంది పడ్డాను. ఎందుకో తెలియదు కానీ హోటల్ భోజనం ఈ సాంబారు పప్పు ఇవన్నీ కలేసి తినటం వల్ల ఏమో కానీ తినేటప్పుడు బాగున్నా తర్వాత అరుగుదల అయితే ఉండదు, కొంచెం ఇబ్బంది పడాల్సి. అందుకని లైట్గానే తింటాను నేనైతే. భోజనం అయితే చేసి మళ్ళీ హాస్పిటల్ కాడికి బయలుదేరుతున్నాము. అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడానికి గల కారణం ఏంటంటే అక్కడ క్యాంటీన్లో ఒకసారి తిన్నాము, చపాతీ తిన్నాము హాస్పిటల్ క్యాంటీన్లో. అబ్బో సాగదీసినా సాగ రావట్లేదు. ఇక్కడ వచ్చేసి హాస్పిటల్కి పోయే దారిలో సోడా బండి ఉంది. ఈ సోడా బండి దగ్గర మా ఆవిడ ఎక్కడ జర్నీ చేసినా కూడా ముందు పోయే పని ముఖ్యం కాదు, కానీ సోడా బండి కనపడిందంటే మటుకు మామయ్య ఆపు మామయ్య సోడా తాగుతాం. సోడా ఏ సోడా?
ఉదయం నుంచి అడిగాను నేను.
ఆమె ఏ సోడా కావాలంటే ఆమెకి స్వీట్స్ స్వీట్ సోడా కావాలి. అది స్వీట్ సోడా తాగి సబ్జా వేసుకొని తాగిద్దామా.
సబ్జా వేసుకుని తాగాను.
నేనైతే సోడా మామూలు తాగుతాను. నాకు అంత ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ ఉంటుందండి. నేను ఏదైనా పని మీద పోతే నాకు ఆ టెన్షన్ అంతా ఆ పని ఏమైద్దా ఏమైతే టెస్ట్లు ఇచ్చి వచ్చాం కదా, రిపోర్ట్లు ఎట్ట వస్తాయా ఎట్ట వస్తాయని ఇదే టెన్షన్లో ఉంటాను నేను. కానీ ఆమె మటుకు ఎంతలా టెన్షన్లో కూడా ఆమె దారిలో పోతుంటే సోడా బండి కనపడితే సోడా ముందు సోడా తాగుదాం అని అంటది అనమాట. అంటే ఆమె ఎన్ని పెద్దగా తీసుకోదు మైండ్కి. ఆ సోడా బండి అతను వీడియో తీసుకోమంటే తీసుకోండి సార్ తీసుకోండి సార్ తీసుకోండి ఇబ్బంది ఏముంది ఏమైంది అన్నాడు. సోడా ఎంత అని అడుగుతున్నాను. మామూలు సోడా పదిహేను రూపాయలు, అంటే నిమ్మకాయ వేసి లెమన్ సోడా. స్వీట్ సోడా వచ్చేసి ఇరవై రూపాయలు అన్నాడు. మొత్తం ముప్పై ఐదు రూపాయలు సోడా బండి కడిపిలేదు. భోజనం చేసి వచ్చేటప్పుడు సోడా తాగాం. మా అలవాట్లన్నీ చాలా విచిత్రంగా ఉంటాయి. తీరా ఇంక అక్కడ సోడా తాగి ఆయనతో కాసేపు వ్యవహారం చేసి వీడియో తీసుకొని పెట్టుకోమంటామంటే పెట్టుకోమన్నాడు. ఆయన కూడా మంచిదే కదా అందుకని చెప్పాను. ఇది చెప్పాను కదా ఫ్లైఓవర్ కింద, అంటే మన ఫ్లైఓవర్ కిమ్స్ హాస్పిటల్కి పోయే దారిలో పై ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ దారిలో ఆ అండర్ గ్రౌండ్ ఫ్లైఓవర్ కింద ఇలా సోడా బండి. సమాధానం బాగా చెబుతున్నారు. ఇప్పుడు వ్యాపారాలు చిరు వ్యాపారాలండి. వాస్తవంగా చెప్పాలంటే ఎండ కష్టపడే వాళ్ళని చూస్తే మనకి చాలా ఇదనిపిస్తుంది. ఎందుకంటే ఎండ గాలి లేకుండా వాళ్ళు ఎండకి కష్టపడి సంపాదించుకుంటున్నారంటే చాలా గ్రేట్ కదా. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మనకి ఎంత ఇదనిపిస్తుంది. మనం ఏందో పెద్ద ఇబ్బంది పడుతున్నాం అనుకుంటాం, కానీ మనకన్నా ఎంతోమంది ఎండలో కష్టపడుతున్నారు. మనమన్నా మధ్య
ఆ వయసులో ఆయన కష్టపడడం గ్రేటు.
ఆ బండి నెట్టుకొని రావాలి, సాయంత్రానికి ఇంటికి ఆ బండి నెట్టుకొని పోవాలి, ఎంత రిస్క్. మళ్ళీ దాంట్లో చాలా పోటీ ఉంటుంది. ఎంత కష్టపడి జీవి జీవితాన్ని పోషి జీవితాన్ని నడుపుతుంటాం మనలాంటి వాళ్ళందరం కూడా. కానీ ఇలాంటి హాస్పిటల్ ఖర్చులు వచ్చినప్పుడు మటుకు ఒక్కసారి కుదేలైపోతుంటామండి మనం. డబ్బు ఖర్చు అవ్వటం ఒకటి, రిస్క్ ఒకటి. మేమేమో దూరం నుంచి రావాలి. మేము మా ఊరి కాంచి హాస్పిటల్ దగ్గర కరెక్ట్గా ఎనభై ఐదు కిలోమీటర్లు అండి. ఎనభై ఎనభై ఐదు నూట డెబ్బై. మళ్ళీ మేము ఒంగోలు టౌన్ టౌన్లోకి వచ్చి భోజనం చేసిపోయినప్పుడు మళ్ళీ ఒక పది కిలోమీటర్లు ఎంత వచ్చింది. మొత్తం నేనైతే నూట ఎన నూట ఎనభై కిలోమీటర్లు జర్నీ చేశాను. ఇంకా వస్తా వస్తా కొంచెం సామాను అవసరమైతే అవి కూడా తీసుకొని వచ్చాను, ఎందుకంటే మళ్ళా మళ్ళీ కుదరదులే అని. రిటర్న్ జర్నీ చూశారు కదా, అంతా వచ్చి ఒంగోలు నుంచి మేము రిటర్న్ బయలుదేరిపోయేటప్పటికి టైం వచ్చేసి అక్కడ ఏడైంది, చీకటి పడిపోయింది, లైట్లు వేసేసారు చూడండి. ఇంక ఈ చీకట్లో జర్నీ అంటే నా గ్లామర్ బండి అసలు లైటింగ్ తక్కువ. ఇంతకుముందు మొన్న వైజర్ అయింది, మా హెడ్లైట్ డోమ్ అవి మార్పించారు, లైటింగ్ తక్కువ వస్తుంది. కాకపోతే బెస్ట్, గతం మీద కొంచెం మెరుగుపడింది. ఈ ట్రాఫిక్లో ఈ ఎట్లా ఉంటుందంటే ఈ ట్రాఫిక్ ఈ ఒంగోలు టౌన్ నుంచి ఇది పేర్నమెట్ట దగ్గరికి వచ్చాము. ఈ పేర్నమెట్టగా నూతలపాడు చీమకుర్తి దాటేదాకా ట్రాఫిక్ ఉంటుందండి. చీమకుర్తి దాటేదాకా భలే ట్రాఫిక్ ఉంటుంది. గ్రానైట్ లారీలు వస్తుంటాయి, అడ్డదిడ్డంగా బండ్లన్నీ వస్తుంటాయి. కొంచెం ఆదమరిచామంటే చాలా ప్రమాదం.
ఇప్పుడు ఇది మ్యా పేర్నమెట్ట కాడ మళ్ళీ ఎక్కడ కూడా మా ఆవిడ మళ్ళీ ఆపి కూలింగ్ వాటర్ కావాలి ఆపమంది బండి. ఇంకా మళ్ళా ఏం చేద్దాం, జర్నీ టెన్షన్లో నేను ఒక విధంగా చీకటి పడుతుంటే అయితే పొద్దుపోతుంది నేను చూస్తుంటే ఆమెకి మళ్ళీ కూలింగ్ వాటర్ కాడ ఆపాము. అది వీడియో కట్ చేసిందిలే, ఆడ తీలే తీలే వీడియో తీలే దాటి వచ్చేసాం.
అక్కడ తీలా. ఆహా, మన జర్నీ ఎలా ఉంటుందో నైట్ అందుకని వీడియో తీసాం వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్ చూపించడం కోసం.
చూసారా, ఒంగోలు నుంచి కర్నూలు రోడ్డు ఇది. అంటే పొదిలిపోయే రోడ్డు, మార్కాపురానికి అన్నిటికీ ఇదే రోడ్డు. మా ఊరికి రావాలన్నా కర్నూలుకి, నంద్యాలకి, గిద్దలూరికి, మార్కాపురానికి, పొదు దర్శికి అన్నిటికీ ఇదే రోడ్డు. పొదిలి నుంచి జంక్షన్ దర్శి రూట్ ఒక రూట్ వెళ్ళిపోయింది, మార్కాపురం ఒక రూట్ వెళ్ళిపోయింది, కర్నూలు రూట్ ఒకటి రూట్ అయిపోయింది. ఆ కర్నూలు రూట్ నుంచి నంద్యాల రూట్ నుంచి మా ఊరికి మళ్ళీ ఆ జంక్షన్ కాంచి చిన్నారకడ జంక్షన్ కాడ చేరుతామండి. చూడండి ఎంత బాగా చేశారో, లైటింగ్ వేశారు. ఒంగోలు టౌన్కి పది కిలోమీటర్ల దూరం దాకా అక్కడ దాకా ఈ కార్పొ ఒంగోలు టౌన్ పరిధి లాగా ఉంది. టౌన్ పరిధి మైనంపాడు రోడ్డు దాకా, అదే మైనంపాడు ఆ రోడ్డు దాకా వేశారు. ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర దాకా వేశారు ఈ ఈ రోడ్డు. పెద్ద రోడ్డు వేశారన్నమాట. ఇటు రెండు లైన్లు, అటు రెండు లైన్లు. ఈ రోడ్డు వేసిన తర్వాత చాలా బాగుంది. ఇంకెక్కడి నుంచి చాలా జాగ్రత్తగా మన ప్రయాణం సాగాలండి. ఈ ఫోర్ వే అయిపోయిన తర్వాత ఇంక అక్కడి నుంచి డబుల్ రోడ్డు వస్తుంది. చూశారు కదా, ఇక్కడ నుంచి చేంకూరు మనకి మరిచెట్లపాలెం దాకా దాకా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. డబుల్ రోడ్డు, అక్కడక్కడ రోడ్డు డ్యామేజ్ అయి ఉంటుంది, గుంతలు పడి సడన్గా ఫాస్ట్గా వెళ్ళాలంటే ఇబ్బంది అయింది. మనకి ట్రాక్టర్ ట్రక్ ట్రాక్టర్లు వేసుకొని వస్తుంటారు, జామాయిలు కర్రలు వేసుకొని వస్తుంటారు. ఇది ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్. వీటన్నిటిని దాటుకొని చాలా జాగ్రత్తగా పోవాలండి. నైట్ టైము జర్నీ అంటే చాలా రిస్క్తో కూడిన టూ వీలర్ మీద. మనం మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.